గ్రామీణ ప్రాంతానికి చెందిన అతను బీటెక్ పూర్తి చేసి కొంతకాలం సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశాడు. అయితే తాను అనుకున్న లక్ష్యాన్ని మాత్రం మరవలేదు. ఉద్యోగాన్ని వీడి సివిల్స్పై దృష్టి పెట్టాడు. ఆర్థిక పరిస్థితి సరిగా లేకపోయినా విద్యార్థులకు ట్యూషన్స్ చెబుతూ సొంతంగానే పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యాడు. మొదటి ప్రయత్నంలోనే ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్లో ఆల్ ఇండియా యాభై ఐదవ ర్యాంక్ సాధించి శభాష్ అనిపించుకుంటున్నాడు. కృషి, పట్టుదల, సాధించగలమనే ఆత్మవిశ్వాసం ఉంటే ఎలాంటి విజయాలైనా సొంతం చేసుకోవచ్చంటున్న గోపినాథ్తో చిట్చాట్.
ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్లో మొదటి అటెంప్ట్లోనే విజయం సాధించారు రామిరెడ్డిపల్లికి చెందినటువంటి గోపీనాథ్. అయితే ఈ ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అయ్యారు, ఆయన పడ్డ కష్టం ఏంటి, సాఫ్ట్వేర్ నుంచి ఈ రంగం వైపు రావడానికి గల కారణం ఏంటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. ఈ జర్నీ ఎలా సాగింది, ఈ ప్రిపరేషన్ జర్నీ?
నేను యాక్చువల్గా ట్వంటీ ఫోర్టీన్లో పాస్ అవుట్ అయ్యాను, గ్రాడ్యుయేషన్ అయిపోయి. దాని తర్వాత క్యాంపస్ ప్లేస్మెంట్లోనే నాకు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందనమాట. సో ట్వంటీ ఫోర్టీన్ నుంచి ట్వంటీ సిక్స్టీన్ వరకు ఇన్ఫోసిస్లో వర్క్ చేశాను. సో అక్కడ వర్క్ చేస్తున్నప్పుడు నాకు అనిపించేది the job was very good, but I felt that మనం ఇంకా పబ్లిక్లో హైయెస్ట్ లెవెల్లో ఏమైనా ఇంపాక్ట్ క్రియేట్ చేసే జాబ్ సివిల్ సర్వీసెస్ అని అనిపించింది. సో అప్పుడు సిక్స్టీన్లో I thought that I should get into civil services అని. సో ట్వంటీ సిక్స్టీన్ నుంచి ఇప్పటి వరకు నేను సివిల్ సర్వీసెస్ అటెంప్ట్స్ ఇచ్చాను. వెంటనే ఢిల్లీ వెళ్ళి అక్కడ వన్ ఇయర్ కోచింగ్ తీసుకున్నాను. ఆ కోచింగ్ తర్వాత నా ఓన్గా ప్రిపేర్ అవుతూ సివిల్ సర్వీసెస్ రాశాను. సో ఫస్ట్ అటెంప్ట్లో ప్రిలిమ్స్లోనే పోయింది, సెకండ్ అటెంప్ట్లో మెయిన్స్లో పోయింది. దాని తర్వాత నెక్స్ట్ ఫోర్ అటెంప్ట్స్ ఇంటర్వ్యూ వరకు వెళ్ళాను. But unfortunately I couldn't get into it. But after that ఇప్పుడు ఫస్ట్ టైం నేను ఫారెస్ట్ సర్వీస్ ఇచ్చాను. ఇదే నాకు first mains and interview. Fortunately I got fifty fifth rank. So ఇనిషియల్గా కొన్ని ఇబ్బందులు అయితే పడ్డాను. కాకపోతే మనం ఎయిమ్ ఇంత పెట్టుకున్నప్పుడు డెఫినెట్గా ఇవన్నీ అధిరోహించే విజయం సాధిస్తాం కాబట్టి సో ఎప్పుడు కూడా నేను దాన్ని కష్టాల్లాగా భావించలేదు. Rather I have seen it as stepping stone for my success.
అయితే మీరు సివిల్స్కి ప్రిపేర్ అయ్యారు, ఐఎఫ్ఎస్కి ప్రిపేర్ అయ్యారు, ఈ రెండింటికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి?
సో సివిల్ సర్వీసెస్లో ఏంటంటే ఎగ్జామ్ వైజ్గా చూసుకుంటే మనకి ప్రిలిమ్స్ సేమ్ ఉంటుంది, సివిల్స్ కను ఐఎఫ్ఎస్కి ప్రిలిమ్స్ సేమ్ ఉంటుంది. కాకపోతే ఐఎఫ్ఎస్లో ప్రిలిమ్స్లో ఇంకొంచెం ఎక్కువ మార్క్స్ రావాలి. జనరల్ కేటగిరీ వాళ్ళకి hundred marks civils cut off ఉంటే ఐఎఫ్ఎస్ కట్ ఆఫ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ నుంచి వన్ ట్వంటీ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మెయిన్స్లో మనకి సివిల్స్లో ఫోర్ జిఎస్ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఎస్ఏ పేపర్ ఉంటుంది, ఒక ఆప్షనల్ ఉంటుంది. దీంట్లో ఏంటంటే జనరల్ నాలెడ్జ్ పేపర్ ఉంటుంది అండ్ జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది, దాంతోపాటు రెండు ఆప్షనల్స్ ఉంటాయి. సో సివిల్స్ నుంచి దీనికి వచ్చినప్పుడు నాకు కష్టం అనిపించింది ఏంటంటే సడన్గా రెండు కొత్త ఆప్షనల్స్ తీసుకొని ప్రిపేర్ అవ్వాల్సి వచ్చింది. ఒకటి ఏంటంటే ఫారెస్ట్రీ, రెండు జియాలజీ. ఈ రెండు నేను ఒక వన్ మంత్లో ప్రిపేర్ అయ్యి, ఇంతకుముందు ఫారెస్ట్లో ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ హెల్ప్ తీసుకొని వాళ్ళు ఏ నోట్స్ అయితే చదివారో అది చదివి నేను కూడా ర్యాంక్ సాధించడం జరిగింది.
ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్కి మీ ప్రిపరేషన్ ఎక్కడ జరిగింది?
ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్కి నేను సపరేట్ ప్రిపరేషన్ అంటూ ఏం లేదు, కోచింగ్ ఏం తీసుకోలేదు. ఇంతకుముందు ఏదైతే ప్రిలిమ్స్కి చదివామో అదే ప్రిలిమ్స్ దీనికి హెల్ప్ అవుతుంది. మెయిన్స్కి ఏంటంటే జనరల్ నాలెడ్జ్, సివిల్స్లో ఉన్న జనరల్ స్టడీస్ హెల్ప్ అవుతుంది. అండ్ జనరల్ ఇంగ్లీష్ ఇప్పటి వరకు మనకి ఇంగ్లీష్ మీద ఉన్న పట్టు హెల్ప్ అవుతుంది. దాంతోపాటు ఫారెస్ట్రీకి, జియాలజీకి వేరే టాపర్స్ నోట్సెస్ ఉంటాయి, అవి మనకి మార్కెట్లో అవైలబిలిటీ ఉంటుంది. ఇంతకుముందు ఎవరైతే ర్యాంక్స్ వచ్చారో వాళ్ళు ఎక్కడైనా కోచింగ్ తీసుకొని సపరేట్గా వాళ్ళు నోట్స్ చేసుకుంటారు. అదే నోట్స్ మనం ప్రిపేర్ అయితే సరిపోతుంది.
అంటే మీ యొక్క ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది కదా, సెల్ఫ్ సస్టైన్ ఎలా అయ్యారు ప్రిపరేషన్ టైంలో? చాలా లాంగ్ డ్యూరేషన్ మీరు ప్రిపేర్ అయ్యారు కదా, అప్పుడు ఇంట్లో తల్లిదండ్రుల సపోర్ట్ ఎలా ఉంది?
మీరు అడిగినట్టు చాలామంది సివిల్ సర్వీసెస్లో కానీ లేకపోతే ఈ పబ్లిక్ సర్వీసెస్లో చూసుకుంటే వాళ్ళ పేరెంట్స్ ఎంతో కొంత స్థిరపడిన వాళ్ళు, బీట్ గవర్నమెంట్ జాబ్స్ కానీ లేకపోతే డాక్టర్స్ లేకపోతే ప్రొఫెసర్స్ ఏదో ఒకటి ఉన్నారు. మనకి ఇనీషియల్గా కొంచెం ఇబ్బందులు అయితే పడ్డాము. అందుకని ఇన్ఫోసిస్లో వర్క్ చేస్తున్నప్పుడు ఆ టూ ఇయర్స్ నేను ఎర్న్ చేసిన మనీతో అక్కడ కోచింగ్ తీసుకోవడం జరిగింది. దాంతోపాటు నేను అప్పుడప్పుడు కోచింగ్ ఇన్స్టిట్యూట్స్లో వర్క్ చేసేవాడిని, టెంపరీగా వర్క్ చేసి ఆ వచ్చిన మనీతో సస్టైన్ అయ్యాను. మా పేరెంట్స్ ఏ రోజు కూడా, మీరు చూస్తే ఇక్కడ గ్రామీణ నేపథ్యం వ్యవసాయం అనమాట, కానీ ఏ రోజు కూడా ఇంకా చాలమ్మా నువ్వు ఆపేసాయి మనకు కష్టం అవుతుంది కదా అని చెప్పలేదు. నేను ఇంటర్వ్యూకి స్టెప్ బై స్టెప్ వెళ్తూ వచ్చాను. వాళ్ళకు కూడా అది ఎంతో కొంత కాన్ఫిడెన్స్ ఇచ్చింది, నువ్వు చదివితే ఈ రోజు కాకపోయినా రేపటికైనా కొడతావు అని. సో వాళ్ళ సపోర్ట్ చాలా ఉంది. వాళ్ళది లేకపోతే ఇంత మెంటల్ స్టామినా నాకు వచ్చేది కాదు. వరుసగా అటెంప్ట్స్ అయిపోతున్నా కూడా సస్టైన్ అవ్వడం అనేది కొంచెం కష్టమైన విషయం. దీంట్లో పేరెంట్స్ సపోర్ట్ వల్ల నేను ఇక్కడి వరకు రాగలిగాను.
అంటే మీరు ఇంటర్వ్యూకి అటెంప్ట్ అయినప్పుడు ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు? ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుండి ఏమైనా ప్రశ్నలు అడిగారా మిమ్మల్ని?
సో నేను మొత్తం ఐదు సార్లు ఇంటర్వ్యూ ఇచ్చాను. నాలుగు సార్లు సివిల్ సర్వీసెస్కి ఇవ్వడం జరిగింది, ఇప్పుడు ఫారెస్ట్ సర్వీస్కి ఇవ్వడం జరిగింది. అయితే సివిల్ సర్వీసెస్లో ఇంతకుముందు బైఫర్కేషన్ క్వశ్చన్స్ ఎక్కువ పడాయి. బోత్ తెలంగాణ వాళ్ళకి ఆంధ్ర వాళ్ళకి స్టేట్ బైఫర్కేట్ అయిన తర్వాత రెండు ఎలా పర్ఫామ్ చేస్తున్నాయి, వీక్ ఏరియాస్ ఏమున్నాయి, ఎక్కడ ఇంప్రూవ్ అవ్వాలి, ఇలాంటి క్వశ్చన్స్ అడిగేవాళ్ళు. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూలో చూసుకుంటే నన్ను నేను ఇన్ఫోసిస్లో వర్క్ చేశాను two years. So Infosys related questions వచ్చాయి. లైక్ నారాయణమూర్తి గారు చెప్పినట్టు సెవెంటీ అవర్ వర్క్ వీక్ అని చెప్పారు. సో దాని మీద నా ఒపీనియన్ ఏంటి, దాని తర్వాత ట్రంప్ ఎలక్ట్ అయిన తర్వాత టారిఫ్స్ వల్ల ఇండియా మీద ఇంపాక్ట్ ఏం పడుతుంది, స్పెసిఫిక్గా ఆంధ్ర మీద ఏం ఇంపాక్ట్ పడుతుంది అని అడిగారు. అండ్ దీంతో పాటు సివిల్ సర్వీసెస్తో కంపేర్ చేస్తే మనకి ఫారెస్ట్ సర్వీస్లో ఇద్దరు ఫారెస్ట్ ఆఫీసర్స్ కూడా ఉంటారు ఇంటర్వ్యూ చేసేటప్పుడు, ఫోర్ మెంబర్స్లో. సో వాళ్ళు ఫారెస్ట్ రిలేటెడ్ క్వశ్చన్స్ అడిగారు. మనది డాఫ్ అని ఉంటుంది అనమాట, డీటెయిల్డ్ అప్లికేషన్ ఫామ్. ఆ అప్లికేషన్ ఫామ్ బేస్ చేసుకొని వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతారు. సో నాది బర్డ్ వాచింగ్ హాబీ ఉండే, దానికి రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా అడిగారు. ఓవరాల్గా చూసుకుంటే it's mix of కొంచెం సివిల్స్ ఇంటర్వ్యూ, దానికి తోడు అడిషనల్గా కొన్ని ఫారెస్ట్ ఏరియాస్ ప్రిపేర్ అవ్వాల్సి వచ్చింది.
అయితే ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్లో ఎలాంటి ట్రైనింగ్ ఉండబోతుంది మీకు? యాభై ఐదో ర్యాంకుకి ఏ ప్రాంతంలో మీకు పోస్టింగ్ వచ్చే అవకాశం ఉంది?
యూపీఎస్సీ నుంచి సెలెక్ట్ అయిన సివిల్ సర్వీసెస్ కానీ ఫారెస్ట్ సర్వీసెస్ కానీ ఫౌండేషన్ కోర్స్ అని ఉంటుంది. అది అరౌండ్ త్రీ అండ్ హాఫ్ నుంచి ఫోర్ మంత్స్ వరకు ఉంటుంది. అది ముస్సోరీలో ఉంటుంది. దాని తర్వాత మనకి ఫారెస్ట్ సర్వీస్ కాబట్టి డెహ్రాడూన్లో దాదాపు వన్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ట్రైనింగ్ ఉంటుంది. అండ్ మన కేటగిరీకి మనం పెట్టుకున్న ప్రిఫరెన్సెస్కి ఎక్కడ వస్తుంది అనేది ఇప్పుడైతే తెలియదు. దానికోసం నేను కూడా వెయిట్ చేస్తున్నాను.
అయితే మీకు ఎక్కడ చేయాలన్న ఆలోచన ఉంది, లేదా ఎలాంటి ప్రణాళికలు ఉన్నాయి మీ దగ్గర?
నేను పర్టికులర్గా ఆంధ్ర నుంచి కాబట్టి ఆంధ్ర వస్తే బాగుండు అని అనుకుంటున్నాను. కానీ దాంతోపాటు ఎక్కడైతే ఫారెస్ట్ ఏరియాస్ ఉండి వైల్డ్ లైఫ్ ఎక్కువ ఉందో ఆ ఏరియాస్లో చేయడానికి ఇష్టపడుతున్నాను. లైక్ మనం చూసుకుంటే సౌత్లో కర్ణాటక కానీ, లేకపోతే సెంట్రల్ ఇండియాలో చూసుకుంటే మధ్యప్రదేశ్ కానీ, ఈ రెండు స్టేట్స్లో వస్తే నేను ఇంకా I will be willing to work there అనమాట. వైల్డ్ లైఫ్ కన్జర్వేషన్ అనేది ఇంపార్టెంట్. మనం ఇప్పటి వరకు wild life separate, development separate అని అనుకుంటున్నాము. కానీ వైల్డ్ లైఫ్ సస్టైన్ అవుతేనే ప్రాపర్గా మనం కూడా హ్యుమానిటీ ప్రోగ్రెస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే ఏ స్టేట్లో పడ్డా కూడా నాకు తోచినంతగా నాకున్న డ్యూటీస్లో అటు వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్తో పాటు అక్కడ ట్రైబల్స్ కూడా దాని మీద డిపెండ్ అయి ఉంటారు. సో ఆ ఫారెస్ట్లో ఉండే వాళ్ళకి వాళ్ళకు కూడా ఏమైనా లైవ్లీహుడ్ ఆపర్చునిటీస్ ఇచ్చి both wild life protection as well as tribal development ముందుకు తీసుకెళ్లాలని ఉంది.
ఇప్పుడు ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
ఏంటంటే సివిల్ సర్వీసెస్లోకి రావాలనుకోవడం గొప్ప విషయం. చాలా కష్టపడాల్సిందైతే ఉంటుంది. నేను ఇనీషియల్ ఇయర్స్లో పది నుంచి పన్నెండు గంటలు చదివేవాడిని. కాకపోతే దాంతోపాటు రెండు మూడు సంవత్సరాలు అయిన తర్వాత మనకి ఒక రియలిస్టిక్ అసెస్మెంట్ ఉండాలి. లైక్ ఇప్పుడు మనం ప్రిలిమ్స్లో పాస్ అవుతున్నామా లేదా, మెయిన్స్లో పాస్ అవ్వకపోతే ఎందువల్ల అవ్వట్లేదు, ఇవి చూసుకొని మనం ప్రిలిమ్స్ దగ్గర కానీ ఇనీషియల్ స్టేజెస్లోనే ఆగిపోతుంటే దీంతో పాటు ఇంకొక ప్లాన్ బి పెట్టుకుంటే బాగుంటుంది. లైక్ ఇప్పుడు సాఫ్ట్వేర్ చేసే వాళ్ళు కొంచెం జాబ్ చేస్తూ దీని వైపు కూడా చూడొచ్చు. దానికి తగ్గట్టు వాళ్ళు ప్రణాళిక పెట్టుకోవాలి. కానీ కంప్లీట్గా దీని మీదే కూర్చుంటే ఒక్కొక్కసారి రావచ్చు, రాకపోవచ్చు. కాంపిటీషన్ కట్ త్రోట్ ఉంటుంది. ఒకవేళ వర్కౌట్ అవ్వకపోయినా ప్లాన్ బి అనేది హెల్ప్ అవుతుంది.
తల్లిదండ్రుల కష్టంతోనే ఈ స్థాయికి ఎదిగానని గోపీనాథ్ చెప్తున్నాడు. ఏదైతే అపజయం వచ్చినప్పుడు కృంగిపోకుండా విజయం వైపు అడుగులు వేయాలని కూడా భవిష్యత్తు తరాల్లో ఎవరైతే ప్రిపేర్ అవుతారో ఈ ఎగ్జామ్కి వారికి కూడా సూచన చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ తన కర్తవ్యాన్ని వంద శాతం నిర్వహిస్తానని చెప్తున్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో Krishnam Naidu, ETV news, N T R జిల్లా.